హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Nivea Derma Skin Clear Exfoliator.
మన
Skin care రొటీన్లో ఎక్స్ఫోలియేషన్ అనేది one of the most important step. Weekly at least once అయినా మనం ఎక్స్ఫోలియేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్ఫోలియేషన్ చేయడానికి మనకు మార్కెట్లో చాలా రకాల ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి.
ప్రోడక్ట్
అందులో ఇది కూడా ఒకటి. ఇందులో ఎక్స్ఫోలియేషన్ ఇంగ్రీడియంట్స్ అయిన సాలిసిలిక్ యాసిడ్ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇంకా గ్లైకోలిక్ యాసిడ్, నియాసినమైడ్ లాంటి ఫుల్ ఇంగ్రీడియంట్స్ వాడారు.
పవర్
ఇవి మన స్కిన్ మీద ఉండే బ్లెమిషెస్ని, యాక్ని మార్క్స్ని, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి జస్ట్ సెవెన్ డేస్లోనే క్లియరర్ స్కిన్ని ఇస్తుంది. ఈ క్రీమ్ని weekly at least twice cleanse చేసుకున్న తర్వాత అప్లై చేసి ఓవర్ నైట్ ఉంచుకుని నెక్స్ట్ డే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. గ్లైకోలిక్ యాసిడ్ ఎక్సెస్ ఆయిల్ని, బ్లెమిషెస్ని రిమూవ్ చేస్తుంది. తర్వాత eight percent salicylic acid లోని ఇంప్యూరిటీస్ని, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి స్కిన్ రెన్యువల్ ప్రాసెస్ని యాక్టివేట్ చేసి జస్ట్ సెవెన్ డేస్లోనే క్లియరర్ స్కిన్ని ఇస్తుంది.
pores
ఇక విటమిన్ బి త్రీగా పిలువబడే నియాసినమైడ్ స్కిన్లోని ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేస్తుంది. యాక్ని మార్క్స్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైట్గా చేస్తుంది.
ఈ
ప్రోడక్ట్ని అమెజాన్లో ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. Amazon best seller ranking facial స్క్రబ్స్లో నూట రెండో స్థానంలో ఉంది.
లో
ఫ్లిప్కార్ట్లో నూట ఇరవై ఒక్క మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక రేటింగ్ చూస్తే five star fifty seven percent, four star fourteen percent, two star five percent, one star twelve percent ఉందండి. నెగిటివ్ రేటింగ్ అయితే కాస్త ఎక్కువగానే ఉంది. పాజిటివ్ రివ్యూస్ నూట పదమూడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఇరవై తొమ్మిది మంది రాశారు.
ఈ ఎక్స్
ఎక్స్ఫోలియేటర్ బాగాలేదని అంటే no improvement, not recommended, no results, not effective, no change ఇలాంటి రీజన్స్తో దాదాపు పదహైదు మంది రాశారు. స్కిన్ రఫ్గా డ్రైగా అయిందని, ఇరిటేటింగ్గా అనిపించిందని, బ్రేక్అవుట్స్ వచ్చిందని ముగ్గురు రాశారు.
Not
for sensitive skin స్టిక్కీగా గ్రీజీగా అనిపించిందని ఒక్కొక్కరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయి, రొటీన్వే ఎక్కువగా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బెస్ట్ ఓవర్ నైట్ ఎక్స్ఫోలియేటర్ అని, బ్రైటర్ స్కిన్ వచ్చిందని, మీ వర్క్స్ వండర్స్ అని మరొకరైతే ఫ్రెండ్ సజెషన్తో వాడాను, బేబీ స్కిన్ వచ్చిందని అయితే రాశారు.
ట్రస్ట్ ఇలా
చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి.
ఇక ఈ.
ప్రోడక్ట్ని ఫ్లిప్కార్ట్లో అస్సలు కొనద్దండి, డబల్ రేట్ ఉంది. అమెజాన్లో forty M L three sixty nine రూపీస్కి మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.